అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ నెల ఇరవై ఒకటో తారీఖు నుంచి కూడా తొలి విడత ఏడు వేల రూపాయలను విడుదల చేస్తున్నట్లు మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. మరి ఈ నెల ఇరవై ఒకటో తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత ఏడు వేల రూపాయలను మీ యొక్క ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఇప్పటికే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా మీరు తప్పకుండా ఈ పనులన్నీ కూడా మీరు చేసుకోండి ప్రతి వీడియోలో కూడా మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్. ఇది కనుక మిస్ అయితే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చే ఛాన్సే ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకున్నారా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రైతులందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేయబోతోంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అప్డేట్స్ ద్వారా మీరు ఇవన్నీ కూడా మరొకసారి చెక్ చేసుకోండి. మరొక కేవలం మరొక ఆరు రోజుల్లో ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన నిధులను ప్రభుత్వం విడుదల చేయబోతోంది. మరి ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, మరి ఏ రైతులకు ఏం చేస్తే మనకు వెంటనే కూడా డబ్బులు రావడం జరుగుతుంది అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ని మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తేనే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద అలానే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి మరిన్ని అప్డేట్స్ను మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల ఇరవై ఒకటి లేదా ఇరవై నాలుగు నుంచి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాలకు సంబంధించిన తొలి విడత ఏడు వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతోంది. అంటే ఇక్కడ పీఎం కిసాన్ను బట్టే, అంటే కేంద్ర ప్రభుత్వం మీద డిపెండ్ అయ్యే ఈ అన్నదాత సుఖీభవ పథకం అనేది రన్ అవుతుంది. అంటే పీఎం కిసాన్ కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు డబ్బులు విడుదల చేస్తుందో అప్పుడే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా విడుదలవుతుంది. మరి రైతన్నులు ఈ విషయాన్ని గమనించాలి, గుర్తించాలి కూడా. మరి అందుకనే ఇప్పటి వరకు కూడా ఖచ్చితమైనటువంటి తేదీని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించలేదు. కేంద్ర ప్రభుత్వం ఖచ్చితమైన తేదీని పీఎం కిసాన్ ఇరవై విడత తేదీని ప్రకటిస్తే తర్వాత మనకు ఇక్కడ ఈ పీఎం కిసాన్కి సంబంధించిన డేట్ ఫిక్స్ అయిపోయిన వెంటనే అన్నదాత సుఖీభవ డేట్ కూడా మనకి ఇక్కడ ఫిక్స్ అవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా ఒకసారి మీరు మీరు ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలు చేసుకోండి. ఇప్పటికే నేను పలుసార్లు మీకు చెప్పడం జరిగింది. ఎవరైతే రైతులు ఈ ఒక వెయ్యి మంది రెండు వేల మంది మాత్రమే చూస్తున్నారు. మరి నలభై ఐదు లక్షలు ఎక్కడ, వెయ్యి రెండు వేలు ఎక్కడ చెప్పండి. కాబట్టి మనకు రైతులందరికీ కూడా ఇన్ఫర్మేషన్ తెలియాలనే ఉద్దేశంతోనే మీకు నేను ఇక్కడ ఈ అప్డేట్స్ అన్ని కూడా అందిస్తూ ఉన్నాను. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి పూర్తి స్థాయి అర్హుల జాబితాను కనుక మీరు చెక్ చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేస్తానని చెప్పి ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. కాబట్టి ఒకసారి మీరు ఈ మూడు పనులు చేసుకున్నారా లేదా, మరి చేసుకుని ఉంటే ఈ యొక్క పథకానికి సంబంధించిన లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాల్సిన సమయం అయితే వచ్చింది. ముఖ్యంగా మీరు రైతులంతా కూడా ఇప్పటికే అర్హుల జాబితాలో ఉన్నటువంటి ప్రతి రైతు కూడా మీరు ఏం చేస్తారంటే ఒకసారి మీరు ఈ యొక్క ekyc చేసుకున్నారా లేదా అని చెప్పేసి మరొకసారి మీరు కన్ఫర్మ్ చేసుకోండి. ఆల్రెడీ చాలామంది రైతులు చేసుకున్నారు. ekyc రైతులకేం కొత్త కాదు. మరి ekyc చేసుకున్నారా లేదా అని చెప్పి ఒకసారి కన్ఫర్మ్ చేసుకోండి. మరి ekyc అయిపోయి ఉంటే ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అనేది కన్ఫర్మ్ చేసుకోండి. మరి ఎన్పిసిఐ లింక్ కూడా అయిపోయి ఉంటే ఫార్మర్ ఐడి చేసుకున్నారా లేదా, ఫార్మర్ ఐడికి రిజిస్ట్రేషన్ చేసుకున్నారా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. మరి ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి ఒకసారి అయ్యాయా లేదా అని చెప్పేసి. ఒకవేళ అయ్యి ఉంటే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకవేళ కాకుండా ఉంటే చేసుకోండి. ఇక్కడ ఇంకొక ట్విస్ట్ ఏంటంటే ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నా కూడా డబ్బులు పడట్లేదు. మరి డబ్బులు పడకపోవడానికి కారణం ఏంటంటే ఇక్కడ కొంతమంది రైతులకి ఉన్నటువంటి ఇబ్బంది ఏంటంటే ఒకటి లేదా అంతకంటే ఎక్కువ అకౌంట్లు ఉంటాయి. అంటే అకౌంట్ అనేది ఓపెన్ చేస్తుంటారు మనకు ముందుగా ఆల్రెడీ పాత అకౌంట్లు ఉంటాయి, మళ్ళీ కూడా ఒకసారి కొత్తగా అకౌంట్ అనేది ఓపెన్ చేస్తుంటారు. మరి కొత్తగా అకౌంట్ అనేది ఓపెన్ చేసిన అకౌంట్లోకి డబ్బులు అయితే వచ్చేసి ఉంటాయి, అన్నదాత సుఖీభవ డబ్బులు, మరి ఈ యొక్క పిఎం కిసాన్ డబ్బులు. మరి అట్లా కొంతమందికి తెలియకపోవచ్చు. మరి కొంతమందికి ఏంటంటే అన్నీ కరెక్ట్గా ఉన్నా కూడా బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం వల్ల డబ్బులు అయితే పడుండవు. అటువంటి వారు ఏం చేయాలంటే కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవాలి. ముఖ్యంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కాబట్టి మీరు ఎక్కువగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్కు మొగ్గు చూపండి. కేంద్ర ప్రభుత్వం మీకు ఎప్పటికప్పుడు డబ్బులను అయితే అందిస్తూ ఉంటుంది రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి. కాబట్టి రైతులు రెడీగా ఉండండి, ఇవన్నీ కూడా తెలుసుకోండి. ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ మీకు, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ మీకు మాటలు. కాబట్టి ఖచ్చితంగా ఎవరు కూడా ఇగ్నోర్ చేయొద్దు. తప్పకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు సాయాన్ని పొంది మీరు ఎప్పటికప్పుడు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధిని అయితే పొందాల్సి ఉంటుంది. తప్పకుండా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. మీకు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా ఎప్పటికప్పుడు యొక్క సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. తప్పకుండా ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అర్హుల జాబితాలను విడుదల చేసి అర్హుల జాబితా ప్రకారం రైతులకు యొక్క డబ్బులను విడుదల చేస్తారని చెప్పి కూడా సమాచారం అయితే ఉంది. మీరు చెక్ చేసుకోవాలి.
అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకుంటే మీకు ఈ డబ్బులు వస్తాయా రావా అనేది కూడా తెలిసిపోతుంది. మీరు ఏం చేయాల్సిన పని లేదు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ ఫోన్ తీసుకోండి. మీ ఫోన్ తీసుకుని అందులో గూగుల్లో లేదా క్రోమ్ క్రోమ్లోకి వెళ్ళి మీరు అక్కడ Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. ఆ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ మనకు ఏదైతే అంటే చెక్ స్టేటస్ అని ఉంటుంది. చెక్ స్టేటస్ పైన క్లిక్ చేస్తే మీకు ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి మీరు అక్కడ పక్కనే ఉన్న క్యాప్చా కనుక ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే, సెర్చ్ చేస్తే మీకు అక్కడ డీటెయిల్స్ అయితే వస్తాయి. మరి అక్కడ కనిపించేటువంటి దాంట్లో మీకు మీ పేరుకి ఎదురుగా వెరిఫైడ్ అని ఉండాలి రిమార్క్స్ దగ్గర. లేక పక్కన మళ్ళీ కూడా విఏఏ వెరిఫైడ్ అని, లేకపోతే ఎంఏఓ ఎంఏఓ వెరిఫైడ్ అని ఉండాలి. ఇలా ఉంటేనే మీకు యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి మీరు అర్హులన్నమాట. అక్కడ మనకు ఫార్వర్డ్ టు ఎంఆర్ఓ అని చెప్పి ఉన్నా, లేకపోతే ఫార్వర్డ్ టు ఎంఏఓ అని ఉన్నా, లేకపోతే ఇట్లా ఉంటే కనుక మీకు యొక్క పథకానికి సంబంధించి మీ యొక్క ఖాతాకు ఆధార్ లింక్ కాలేదని చెప్పి అర్థం అనమాట. మరి మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకానికి ఆధారు ఇవి లింక్ లేవని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. మరి అది ఎంఆర్ఓ గారికి ఫార్వర్డ్ చేసాము. అక్కడ మీరు కనుక వెళ్ళి మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకానికి ఆధార్ లింక్ అనేది చేసుకుంటే మీకు యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు విడుదలవుతాయని చెప్పి కేంద్ర ప్రభుత్వం తాజా సమాచారాన్ని అయితే అందించడం అయితే జరిగిందనమాట. ప్రతి రైతుకు కూడా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఇవన్నీ కూడా. మరి మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ ఎలా లింక్ చేసుకుంటామో మీ యొక్క వెబ్ల్యాండ్లో కూడా ఆధార్తో మీ యొక్క భూమి వివరాలు సరితూగాలి. అంటే మీ పేరు మీద ఇంకొకరు ఉన్నారనుకోండి, ఒకవేళ మీ పే మీ ఆధార్ కాకుండా వేరొకరు ఆధార్ కనుక మీ భూమికి లింక్ అయితే కనుక ఆ విధంగా ఉన్నవారికి డబ్బులు వచ్చే అవకాశం లేదు. అలాగే గతంలో జరిగినటువంటి రీసర్వే వల్ల కూడా కొంతమందికి ఈ యొక్క పథకానికి దూరం అవుతారని చెప్పి కూడా ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించడం అయితే జరిగింది. ఇది కూడా ఒక సమస్య ఉంది. అంటే గతంలో రీసర్వే చేసి అన్నీ కూడా అవుతాయనుకునే టైంలో మనకు ఇక్కడ ప్రభుత్వం కొత్త ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి అక్కడికక్కడ ఆ పనులు అయితే ఆగిపోవడం జరిగింది. మరి ఈ సర్వే వల్ల అనేక నష్టాలు ఉన్నాయని చెప్పి గతంలోనే సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడంతో ఈ సర్వేని ఆపివేయడం జరిగింది. ఇక్కడ సడన్గా ఆపివేయడంతో ఈ ఆధార్ నెంబరు లింక్ కాకపోవడం రైతులకు ఖాతాలకు, అట్లాగే ఒకే ఖాతాలో మనకు ఎల్పిఎం ద్వారా ఒకే సర్వే నెంబర్లో ఇద్దరు ముగ్గురు రైతులకు కలిపి ఉన్నటువంటి భూమిని ఒకే సర్వే నెంబర్ మీద ఒకే రైతు పేరు మీద చేయడం, ఇట్లా వాటి వల్ల కొన్ని సాధారణ తప్పుల వల్ల ఇక్కడ రైతులకు కొంతమందికి అన్నదాత సుఖీభవ డబ్బులు వచ్చే అవకాశం లేకుండా పోయింది. మరి అవన్నీ కూడా సరిచేస్తున్నామన్నారు. మరి వారందరికీ కూడా పట్టాదారు పాస్ పుస్తకం ఆధారంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అందిస్తామని చెప్పి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి రైతుకు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీకు సాయం అయితే అందుతుంది. రైతులు రెడీగా ఉన్నారు. ఇప్పటికే ప్రభుత్వం నుంచి డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి మరి ప్రతి రైతు కూడా eKYC, N P C I link, farmer I D కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. మీరు ఇవన్నీ ఎవరైతే చేసుకున్నారో ఆ రైతులంతా కూడా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ఈ సాయాన్ని అయితే మీరు పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ యొక్క డబ్బులను అయితే అందిస్తూ ఉంటాయి. ఖచ్చితంగా ఇవన్నీ చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి.